నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పహల్గామా ఉగ్రదాడిలో కొత్తగా పెళ్ళైన జంట తన కళ్ళ ముందే తన భర్తను చంపేశారు. ఒక కొడుకుతో వెకేషన్ కోసం వెళ్ళిన కుటుంబం తన కళ్ళ ముందే తన తండ్రిని చంపేశారు. ఇక మేము మాత్రం బ్రతికుండే ఏం చేయాలి, నన్ను కూడా చంపే అని అడిగింది. అప్పుడు పహల్గామ్ ఉగ్రదాడిలో ముష్కరుడు నుంచి వచ్చిన మాట ఏంటంటే, మతం అడిగి మరీ హిందూ మగవాళ్ళను చంపుతూ రాక్షస ఆనందం పొందిన ఉగ్రవాదులు తన భర్తను చంపారు కదా, తనను కూడా చంపమంటూ ఓ స్త్రీ అడిగిన ప్రశ్నకు మానవత్వం చచ్చిన మృగం నుంచి వచ్చిన సమాధానం, దానికి సరైన జవాబు ఈరోజు మోడీ గారు ఇచ్చారు. అదే పోయి నీ మోడీకి చెప్పుకో అని ఒక ముష్కరుడు మాట్లాడిన మాటకు మోడీకి చెప్పుకుంటే ఎలా ఉంటుందో తెలుసా? ఆపరేషన్ సింధూర్ పేరుతోటి మీరు 26 మంది నుదుటన సింధూరాన్ని తుడిపేస్తే మీ రక్తంతో భరతమాతకు అభిషేకం చేసి అదే రక్తంతో నుదుటిన సింధూరం దిద్దుతూ అల్టిమేట్ ఆన్సర్ ఇచ్చారు ప్రధాని నరేంద్ర మోదీ. హిందూ స్త్రీలు భర్త చనిపోయిన తర్వాత సింధూరం తీసేయడం సాంప్రదాయంగా వస్తున్న ఆచారం. అలా పహల్గాంకు వచ్చిన హిందూ జంటలపై కాల్పులు జరుపుతూ కేవలం మగవాళ్ళను మాత్రమే చంపి ఆ మహిళల సింధూరానికి, సౌభాగ్యానికి దూరం చేశారు. అలాంటి దుర్మార్గులకు సరైన సమాధానం చెబుతామని మోదీ గారు ఆనాడే శపథం చేశారు. మనం మహిళలు భర్తలను కోల్పోయారని, ఈ ఘాతుకానికి పాల్పడ్డవాడు ఎక్కడున్నా ఈ దేశం వదిలిపెట్టదని తేల్చి చెప్పారు. అందుకే ఆపరేషన్ సింధూర్ అనే టైటిల్తోనే ఆ ముష్కరుల ఆట కట్టించారు. ఈ ఆపరేషన్కు టైటిల్ పెట్టింది ప్రధాని మోడీ అని జాతీయ ఛానళ్ల కథనాల్లో పేర్కొంటున్నారు. దీని అంతరార్థంగా భర్తలను కోల్పోయిన మహిళల ప్రతీకారంతో పాటు శత్రువుల అంతం చూసేందుకు వెళ్తున్న జవాన్లకు వీర తిలకంగా కూడా అభివర్ణించారు. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో సౌదీ పర్యటనను అర్ధాంతరంగా ముగించుకొని ఢిల్లీకి వచ్చి ఎయిర్పోర్ట్లోనే హై లెవెల్ మీటింగ్ నిర్వహించిన సమయంలో ప్రధాని మోడీ ముఖంలో కనిపించిన భావోద్వేగం ఆపరేషన్ సింధూర్తో చాలా క్లియర్గా కనిపించింది. సింధూరం చూసేవాడి చూపును బట్టి ఉంటుంది. అది దైవ సింధూరమా, ధర్మ సింధూరమా, వీర జవానుకు దిద్దే తిలకమా అనేది. నా దృష్టిలో వీర జవానికి తిలకం దిద్ది 26 మంది పోగొట్టుకున్న సింధూరానికి విలువను చెప్పడంతో పాటు అదే సింధూరం నుదుటిన బొట్టు పెట్టి శవయాత్ర పాకిస్తాన్లో జరిగేలాగా చేశారు ప్రధాని నరేంద్ర మోదీ గారు. ఇంకెవ్వడైనా, ఏ యదవైనా, ఏ దద్దమ్మైనా, ఏ పనైనా చేసి ప్రధాని మోడీకి చెప్పు అని ఇంకోసారి డేర్ చేస్తారా? గది లెక్క. డేర్ చేయాలంటే కూడా చెమటలు పట్టేలాగా చేయాలి. చెప్పాగా ఆలస్యం అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా పనిష్మెంట్ అయితే వస్తుంది. ఏ లెవెల్ అంటే ఒక ఉగ్రవాద అయ్యయ్యో నా కుటుంబం మొత్తం సచ్చింది, నేను ఎందుకు బతికున్నా, నేను కూడా సస్తే బాగుండని గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ వాడి సావు కోసం వాడే ఎదురు చూసేంత మేరా భారత్ మహాన్. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. జాతీయవాదానికి సంబంధించి భారతదేశంలో 140 కోట్ల మంది జనం ఉంటే మన సబ్స్క్రిప్షన్ ఇంకా 2 లక్షల దగ్గరే ఉంది. కాబట్టి దయచేసి ఎలాగైనా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ఛానల్ కుటుంబాన్ని పెంచండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలా చేయడం ద్వారా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే చిన్న సహాయమే ఈరోజు ఈ ఛానల్ నిలబడి ముందుకు నడుస్తుందండి. మీరే మా ఇన్స్పిరేషన్, మీరే మా బలం, మీరే ఏదైనా సాధించాలి అనే మా పట్టుదలకు ఆత్మవిశ్వాసం. కాబట్టి ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఒక ఆఫీస్ పెట్టి ఇంకా మంచి మంచి కంటెంట్ని వెంటనే మీకు లైవ్లో అందించడానికి ప్రయత్నం చేస్తున్నాం. సో ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, అలా కూడా సహాయం చేయొచ్చు. ఇక వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్కి సంప్రదించండి. ప్రతిరోజు చెప్తున్నాం, చిన్న యాడ్ చాలామంది బిజినెస్ మ్యాన్స్ చూస్తూ ఉంటారు, కానీ ఎందుకు ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. Please support us. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి తెలియచేయండి. జై హింద్, జై భారత్.